i3TV ముఖాముఖికి స్వాగతం. ఈరోజు ముఖాముఖి కార్యక్రమంలో పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్, రాయలసీమ రైతుల జీవనాధారి ప్రాజెక్టుపై ఈరోజు చర్చించడం కొరకు మనతో పాటు ఉన్నటువంటి వైసీపీ 26వ వార్డు కార్పొరేటర్ దండు లక్ష్మీకాంత్ రెడ్డి మనతో పాటు. అన్న నమస్తే అన్న.
నమస్కారం. ఈరోజు i3news వారి ఆహ్వానం మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. మా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా జిల్లా నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు మా నాయకులు, ఆయన అక్కడికి పోయి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ను సందర్శించి చూసి దాని మీద వివరణ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు అక్కడ పోయి చూసి వచ్చిన తర్వాత i3news వాళ్ళు పిలవడంతో మేము ఇక్కడ రావడం జరిగింది. అడిగాను.
అన్న, పోతిరెడ్డిపాడు రాయలసీమకు కీలక జీవనాడి, ఎందుకు దాని మీద ఈరోజు చర్చ జరుగుతున్నటువంటి విషయం రాజకీయ నాయకులు?
చాలా సింపుల్ శ్రీనివాస్ గారు. ఇప్పుడు మనం చూస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారి అంటే మా ప్రభుత్వ హయాంలో, అంటే జగన్ సార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019-24 మధ్యన అక్కడ నీటి నిల్వలను ఇంకా కొద్దిగా ఎక్కువ తీసుకురావాలనే ఉద్దేశంతోనే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ను వెడల్పు చేసి రాయలసీమ ప్రజలకు ఇంకా కొంచెం మెరుగైన నీటి సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతోనే ఆయన దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి అది నచ్చడం లే, పేరు జగన్మోహన్ రెడ్డి పోతుంది అనే ఉద్దేశంతోనే దాన్ని ఇప్పుడు స్టాప్ చేయడం జరిగింది.
వైసీపీ హయాంలో ఈ ప్రాజెక్టు ఏ మార్పులు చేశాయి ప్రధానంగా?
ఒక యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వం నుంచి అనుమతి కోసం అని చెప్పి పెట్టుకోవడం జరిగింది. ఆ అనుమతి వచ్చే లోపల 14% పనులు చేసినారు. అనుమతి నిరాకరించబడింది. అయినా కానీ ప్రభుత్వం మనది కాబట్టి అప్పుడు దాదాపుగా 80 ప్రభుత్వం మనది కాబట్టి 2024 మార్చి ఆ ప్రాంతానికి దాదాపుగా 85% పనులు పూర్తి చేయడం జరిగింది.
ఈ రెగ్యులేటర్ ద్వారా ఎంత నీరు అదనపుగా ఉంటుంది?
నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ప్రతిరోజు మనం ఒక 3 TMC water బయటకు తీసుకురావచ్చు. అంటే అందరినీ ఈ పోతిరెడ్డిపాడు నుంచి బయటకు తీసుకురావచ్చు, రాయలసీమ ప్రాంత ప్రజల కోసం, రైతుల కోసం.
ఏ ఏ జిల్లాలకు ఈ వాటర్ అందుతుంది?
మన 4 జిల్లాలతో పాటు నెల్లూరు కూడా ఈ వాటర్ పోతుంది.
టీడీపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకు ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడుతుంది?
ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు ఆయన 40 ఏళ్ళ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి. ఆయన ఈ రోజు వరకు కూడా స్వతహాగా నేను ప్రజలకు ఒక పథకం తెచ్చినా అని కూడా చెప్పుకోలేని పరిస్థితి. మీరు ఏమన్నా తీసుకోండి, ఉచిత కరెంటు, ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ, ఇప్పుడు మన జగన్ సార్ వచ్చిన తర్వాత అమ్మఒడి, నాడు నేడు స్కూల్స్ బాగు చేయడము, ఏదన్నా తీసుకోండి, మెడికల్ కాలేజీలు, పోర్టులు, హార్బర్లు, ఇవన్నీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ప్లస్ ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు ఆయన పరిపాలనలోనే 1000 కోట్లు ఖర్చు పెట్టి ఈ పోతిరెడ్డిపాడును అభివృద్ధి చేయడం జరిగింది. 3 టీఎంసీల వాటర్ ఎక్కువ తీసుకోవాలని చెప్పి. ఇంత చేసినాక జగన్మోహన్ రెడ్డి సారు పేరు ఘనత ఎక్కడ ప్రజల్లో ఆయనకు క్రేజ్ పెరిగిపోతుందనే ఉద్దేశంతోనే వాటిని నిలబెట్టడం జరిగింది.
తెలంగాణకు కూడా అన్యాయం జరుగుతుంది, ఈ రెగ్యులేటర్ వాటర్ పోతిరెడ్డిపాడు వల్ల అన్యాయం జరుగుతుందని వాపోతున్న తెలంగాణ వాదులు.
ఇప్పుడు తెలంగాణ వాళ్ళు వాళ్ళ రాష్ట్ర హక్కులను కాపాడుకునే ప్రయత్నం చేయడంలో తప్పేం లేదు. కానీ అదేవిధంగా తెలంగాణ వాళ్ళు రోజు 8 టీఎంసీల వాటర్ తీసుకుపోతున్నారు. ఇప్పుడు వాళ్ళకున్న 3 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ద్వారా మనం తీసుకుంటున్నది ఇప్పుడు మనం ఈ ఇంతకు ముందు కూడా మనం తీస్తున్నాము. దీని నుంచి ఏదా నుంచి పోతిరెడ్డిపాడు నుంచి ఇప్పుడు కొంచెం వెడల్పు చేసి దాని నుంచి ఇంకొక 3 TMC per day అదనంగా తీసుకుంటున్నాము.
ఈ ప్రాజెక్టు ఆపితే రాయలసీమ పరిస్థితి ఏంటి?
ఇంకా అందరికీ తెలిసిన నగ్న సత్యం అది. ఈ ప్రాజెక్టును ఆపితే ఇక్కడి నుంచి చిత్తూరు డిస్టిక్ వరకు దాదాపు కుప్పం వరకు అంటే 700 కిలోమీటర్లు నీటి ప్రయాణం చేస్తున్నాయి. లిఫ్ట్ ఇరిగేషన్స్ దాదాపు 18-20 లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. దాంతోపాటు వాటర్ను స్టెబిలైజ్ చేయడానికి కొన్ని అక్కడక్కడ కొన్ని చిన్న రిజర్వాయర్లు కట్టినారు. అంటే అవి రిజర్వాయర్లు కాదు, జస్ట్ వాటర్ బ్యాలెన్సింగ్ కోసం కట్టినారు. ఇన్నిటి చేసుకుంటూ కుప్పం కూడా నీళ్ళు ఇస్తున్నారు.
ఇప్పటి వరకు ఈ ప్రాజెక్టుకి ఎంత ఖర్చు అయి ఉంటుంది?
నాకు తెలిసి జగన్మోహన్ సారు ఈ ప్రాజెక్టు, ఈ పోతిరెడ్డి ప్రాజెక్టును వెడల్పు చేయడానికి స్టార్ట్ చేసి ఆయన ప్రభుత్వ హయాంలో 2024 ఆయన దిగిపోయే నాటికి దాదాపుగా 1000 కోట్లు ఖర్చు పెట్టినారు.
పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్కి కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరమంటారా?
ఖచ్చితంగా పద్ధతులు అయితే పాటించాలా. కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి అనేది కంపల్సరీ. ఎందుకంటే ఈ బచావత్ ట్రిబ్యునల్ తర్వాత కొన్ని ట్రిబ్యునల్స్ చేసినారు. ఈ వాటరు ఎంత మనకు వర్షాకాలంలో ఎంత ఫ్లో ఉంటుంది, ఎంత నీరు పారుతాయి దీంట్లో, ఆ నీరు పారే శాతాన్ని బట్టి మనకు 66% rest of the percentage తెలంగాణకి ఇచ్చినారు. సో అటువంటి దాన్నే ఫాలో అవుతున్నాము. తర్వాత ఇంకొక ట్రిబ్యునల్ వేసినారు, దాంట్లో కూడా కొంచెం కొంచెం అటు ఇటు మన రెండు రాష్ట్రాల వాళ్ళు వాడుకుంటున్నారు. ఎందుకంటే రాష్ట్రం విడిపోక ముందు ఇబ్బంది లేదు, రాష్ట్రం విడిపోయిన తర్వాతనే ఈ నీటి కష్టాలు మొదలైనవి.
భవిష్యత్తులో వైసీపీ కార్యాచరణ ఏంటి నెక్స్ట్?
అంటే ఏదానికి ఈ రెగ్యులేటర్ పైన జగన్మోహన్ రెడ్డి సార్ ఈరోజు నిన్న ఒక ఇంటర్వ్యూ చూసిన సార్ది, మా ప్రభుత్వము వచ్చిన తర్వాత వాయు వేగంతో ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తా అని చెప్పి కూడా ఆయన మాట ఇచ్చినాడు.
రెగ్యులేటర్ పైన? అవును. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు వైసీపీ వాళ్ళు మీరు ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు నిజం చెప్పాలంటే మనము రేవంత్ రెడ్డి సార్కు కృతజ్ఞతలు చెప్పాలా. ఎందుకంటే ఆయన చెప్పకపోతే మనకు ఈరోజు జగన్ సార్ చేసిన ఘనత ఏందనేది రాయలసీమ వాసులకు తెలిసి ఉండేది కాదు, ఆంధ్రప్రదేశ్ వాసులకు కూడా తెలిసి ఉండేది కాదు. మనం ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాలా. మన జగన్ సార్ కూడా ఈరోజు చెప్పిన, ఈ రోజు మొన్న నేను ఎప్పుడో చెప్పినాడు, మనం చేసిన పనులు మనం చెప్పలేకపోయినందుకే మనం వెనుకబడి ఉన్నామని చెప్పినాడు ఆయన.
రేవంత్ వాక్యాలకి టీడీపీ నష్టపోయింది అనుకోవచ్చా?
100% వాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అక్కడ ఆయన సర్వే కావడానికి టిఆర్ఎస్ మీద నెట్టేసినాడు. ఏమని, టిఆర్ఎస్ వాళ్ళు జగన్ సార్ ఇద్దరు కలిసి రాయలసీమకు మేలు చేశారని చెప్పి.
పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ విషయంలో టీడీపీ తెలంగాణకి సపోర్ట్ చేస్తుందంటే మీరు ఏమనుకుంటారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కళ్ళ కట్టినట్టు చెప్పినాడు కదా, నేను చెప్తేనే చంద్రబాబు నాయుడు ఆ ప్రాజెక్టును కట్టడం స్టాప్ చేసినాడని చెప్పి. ఇంతకంటే ఇప్పుడు ఆయన ఏమి ఆషామాషి వ్యక్తి కాదు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఆయనే చెప్పాడు మనకి ఈ విధంగా చంద్రబాబు నాయుడుకు నేను చెప్పి స్టాప్ చేయించినా అని. సో దాంట్లో మళ్ళీ కేంద్ర ప్రభుత్వం కూడా కలిపినాడు, అంటే వాళ్ళ పాత్ర కూడా ఉంది ఇక్కడ ఆగిపోవడం. రాయలసీమలో ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఆగిపోవడానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు.
రాయలసీమ వాసుల్ని టీడీపీ విస్మరిస్తుందంటవా ఈ పోతిరెడ్డిపాడు విషయంలో?
ఖచ్చితంగా వాళ్ళు రాయలసీమ వాసులు అయితే చంద్రబాబు నాయుడు విశ్వసించరు, ఇంట్లో విశ్వసించే ప్రసక్తే లేదు.
గత ప్రభుత్వం టీడీపీలో ప్రాజెక్టులు ఎందుకు ఆగాయి?
ఇప్పుడు శ్రీనివాస్ గారు, మీకు పూర్తి స్థాయిలో ప్రజలకు ఈ సమాచారం ఉంది. ఈ ప్రాజెక్టులు కట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలన్న ఆలోచన డాక్టర్ వైఎస్ రాజశేఖర గారిది. ఆయన స్టార్ట్ చేసిపోయినాడు. స్టార్ట్ చేసిపోయిన తర్వాత కొన్ని ప్రాజెక్టులు కంప్లీట్ అయినాయి. కొన్ని ఇప్పుడు పోలవరం తీసుకుంటే అప్పుడు కూడా ఆయన శంకుస్థాపన చేసిపోయినది. సరే, దాని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని కంప్లీట్ చేయాల్సిందే. సో ఇంకా నడుస్తూనే ఉంది పోలవరం అనేది. మీకు అందరికీ తెలుసు. సాక్షాత్తు మన దేశ ప్రధాని గారు అప్పుడు ఆయన్ని ప్రధానిగా ఉన్నారు, ఇప్పుడు ఆయన్ని ప్రధాని ఉన్నారు. పోలవరం అనేది చంద్రబాబు నాయుడుకు ఏటీఎం లాగా పనిచేస్తుందని చెప్పినాడు.
పోతిరెడ్డిపాడు ఆపితే ఎవరికి లాభం, ఎవరికి నష్టం?
ఇంకా పోతిరెడ్డిపాడు ఆగితే మనకే నష్టం రాయలసీమ వాసులకు. ఎందుకంటే అక్కడ నుంచి తీయాల్సిన నీళ్లు తీసుకోలేకపోతే ఆ నీళ్లు ఆటోమేటిక్గా తెలంగాణ వాళ్ళు తీసుకుంటారు. సో చంద్రబాబు నాయుడు చేసింది ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణకు ఫేవర్ గా మాట్లాడాడు. ఆ నీటి నిల్వలు వాళ్ళు తీసుకుపోతారు. వాళ్ళు రోజు 8 టీఎంసీలు 3 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ల ద్వారా రోజు తీసుకుపోతున్నారు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు రాయలసీమని రైతులను అవమానించినట్టుగా.
అవమానించినట్టయితే ఏం కాదు. ఎందుకంటే ఆయన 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 రాష్ట్రానికి సంబంధించిన హక్కులు కాపాడడానికి ఆయన ఉన్న విషయం చెప్పినాడు. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు అన్యాయం చేసినాడు. ఈడ
చంద్రబాబు మౌనం రాయలసీమకు శాపంగా అనుకోవచ్చు అనుకుంటున్నారా వైసీపీ వాళ్ళు?
100కి 100% చంద్రబాబు నాయుడు గారి మౌనం అనేది రాయలసీమ వాసులకు కానీ ఆంధ్ర రాష్ట్రానికి కానీ శాపం లాంటిదే. దీని వెనకాల రైతాంగం అనేది చాలా నష్టపోతుంది. ఎందుకంటే నీరు ఉంటేనే పంటలు ఉంటాయి.
అయితే ఇప్పుడు టీడీపీని రాయలసీమ ద్రోహిగా అని ఉద్దేశమా మీ ఉద్దేశం?
ప్రజలందరికీ తెలిసిపోతుంది. కావాలనే నా అవతల ముఖ్యమంత్రిలో కమిట్ అయ్యి మనకు నీళ్లు రాకుండా చేస్తున్నాడు, మన ప్రాజెక్టును ఆఫ్ చేసినాడంటే ఇంకా రాయలసీమ ద్రోహిగానే మిగిలిపోతాడు ఆయన. ఆయన సరిదిద్దుకోవాలి ఎప్పటికైనా కానీ. ఆయన మొండిగా పోకుండా పొరపాటు ఎక్కడ జరిగింది అనేది గ్రహించి ముందుకు పోతే అన్నీ ఓకే.
రాయలసీమలకు ఒకవేళ రాయలసీమకు నీళ్ళు వస్తే ఎవరికి నష్టం, ఎవరికి లాభం?
దీంట్లో లాభ నష్టాలు బేరీజు వేసుకోవడం కంటే ముందుగా వచ్చిన నీటిని సక్రమంగా, మనకు అంతకుముందు కొన్ని ట్రిబ్యునల్స్ ఉన్నాయి, వాటర్ని ఎట్లా పంచుకోవాలని, వాటి ఆ ట్రిబ్యునల్స్ ఇచ్చిన పర్సంటేజ్ ప్రకారం మనం వాటర్ తీసుకుంటే సమస్యలు ఏమి ఉండవు.
మరి ఈ అంశాలపై అన్నిటికీ టీడీపీ నిక్షేతగా గమనిస్తుంది. కానీ ఇంతవరకు ఈ రోజు కూడా రెగ్యులేటర్ పైన, పోతిరెడ్డి రెగ్యులేటర్ పైన ఈ రోజు వరకు మాట్లాడినటువంటి సమాధానం రాలేదు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పీచ్కి ఈ రోజు చంద్రబాబు కూడా ఈ రోజు వచ్చి బయటికి చెప్పడం కారణం?
ఇప్పుడు ప్రజలందరికీ తెలిసిపోయింది వాళ్ళిద్దరి మధ్యన జరిగిన సంభాషణ ఏందనేది. ఒక క్లోజ్డ్ రూమ్ లో వాళ్ళు మాట్లాడినారు. వాళ్ళు మాట్లాడిన మాటలు ఏందనేది ఫస్ట్ తెలియలే. తర్వాత రేవంత్ రెడ్డి గారు సాక్షాత్తు తెలంగాణ శాసనసభలో ఆయన మాట్లాడినాడు, నేను చెప్తేనే చంద్రబాబు నాయుడు ఆఫ్ చేసినాడు అని. సో దానికి అర్థం ఏం చెప్పండి? వాళ్ళిద్దరు ఒకటైనారు, ఇక్కడ ప్రాజెక్ట్ నిలబెట్టినాడు. అంటే ఈయన చంద్రబాబు నాయుడు గారి వ్యవహారం వల్ల తెలంగాణ లాభం పొందుతుంది ఈరోజు. మనకు ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఎంత 10 to 15% of the work pending లో ఉంది.
అవును.
ఆ పెండింగ్ వర్క్ కంప్లీట్ చేస్తే నీళ్లు మనకు అంటే వస్తున్నాయి నీళ్లు, కానీ రావాల్సిన మోతాదులో మనకు వస్తాయి. అయిపోతే మన రైతులు బాగుపడతారు. రైతులు బాగుపడితే పంటలు బాగుపడితే, పంటలు బాగుపడితే మార్కెట్ యార్డ్లో సరుకు ఫుల్గా వస్తుంది అందరికి. ఇప్పుడు కింద లేబర్ కాడ నుంచి ట్రేడర్ వరకు బిజినెస్ జరుగుతుంది. రైతుకు రావాల్సిన రైతుకు వస్తుంది, లేబర్కి రావాల్సిన లేబర్కి వస్తుంది, వ్యాపారికి రావాల్సిన వ్యాపారికి వస్తుంది. ఇట్లా మనీ రొటేషన్ అయితే బిజినెస్లు ఇంప్రూవ్ అవుతాయి. ఇప్పుడు రైతుకు మంచి లాభం వచ్చింది అనుకోండి, పంట బాగా పండితే ఇంట్లో టీవీ కొంటాడు, టీవీ కొంటే ఎలక్ట్రానిక్ పరిశ్రమ బాగుపడుతుంది, సోఫాలు కొంటాడు, సోఫాలు కొంటాడు బాగుపడతాడు, కుర్చీలు కొంటాడు ఇంట్లోకి మంచివి, కుర్చీలు ఫ్యాక్టరీస్ బాగుపడతాయి. సో ఈ రైతుకు డబ్బు వస్తేనే ఆయన ఇంట్లో ఆయన ఏం బంగారు వెండి ఏమి కావాలన్నా కొంటాడు ఆయన. ఆ కొనే దాని మీదనే ఈ వ్యాపారస్తులు ఆధారపడతారు. వ్యాపారస్తులు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? ఫ్యాక్టరీ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ తెచ్చుకుంటారు. సో రైతు బాగుపడితే మొత్తం వ్యవస్థనే బాగుపడుతుంది.
భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఒక రచ్చగా మారింది. అంటే భోగాపురం, అసలు భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఎందుకు ఈ విధంగా రాజకీయంలో చర్చగా సాగుతున్నారు?
యాక్చువల్లీ భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది ఫస్ట్ శంకుస్థాపన చేసింది, భూమి పూజ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆ రోజు ఏం చెప్పినారు? ఫస్ట్ 15,000 ఎకరాల్లో భోగాపురం ఎయిర్పోర్ట్ కడదామన్నాడు. పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లు లేవు. 15,000 ఎకరాలు అంటే మన లండన్ అట్లా, ఇప్పుడు లండన్ హిత్రో ఎయిర్పోర్ట్ ఉంది. రోజు కొన్ని వేల ఫ్లైట్స్ ల్యాండ్ అయితే కొన్ని వేల ఫ్లైట్స్ టేక్ ఆఫ్ ల్యాండింగ్ జరుగుతుంటది. వాటికి అవసరం, ఎందుకంటే ప్రపంచ స్థాయి ఇది. మనకు భోగాపురం అనేది ఒక మూలకు ఉంది. ఎంతసేపు ఆడ ఎవరు దిగుతారు చెప్పు? ఆ ప్రాంత ప్రజలు దిగుతారు. అదే మన అమరావతి
అంటే మేమేమంటున్నాం అంటే భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది ఫస్ట్ వాళ్ళ టీడీపీ వాళ్ళు మొదలు పెట్టింది కదా, భోగాపురం వాళ్ళు స్టార్ట్ చేసిందే కదా.
నూటికి 100% ఆయన, నేను చెప్తా, ఆయన 15,000 ఎకరాలు కావాలన్నాడు.
మరి మేము చేసినారని మీరెందుకు?
తర్వాత 5,000 ఎకరాలు వచ్చేసినాడు, టెంకాయ కొట్టి వెళ్ళిపోయినాడు. 2019లో వాళ్ళ ప్రభుత్వం పడిపోయింది, మన ప్రభుత్వం వచ్చింది. అప్పుడు ఆయన భోగాపురం ఎయిర్పోర్ట్ అనౌన్స్ చేసి మాట్లాడేటప్పుడు చంద్రబాబు మన జగన్ సార్ గారు పాదయాత్రలో పోతున్నారు. పోతున్నప్పుడు అక్కడ రైతులు కూడా ఇంత పొలాలు పోతే మేము ఎట్లా సార్ ఇదంటే, లేదంటే నేను వచ్చినాక ఏదైనా కానీ మా ప్రభుత్వం వచ్చినాక మేము ఏదో చూస్తామని చెప్పినాడు. సరే, మనం ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు మన జగన్ సార్ అందరితో మాట్లాడినాడు. 2,200 ఎకరాలు ఇనఫ్ అనుకున్నాడు. 2,200 ఎకరాలకు 900 కోట్లు 1000 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. ఆ పొలాలు ఎవరివైతే ఈ ఎయిర్పోర్ట్ పరిధిలోకి వస్తున్నాయో. తర్వాత ఆడ 4 గ్రామాల రైతులు 400 గ్రామాల 400 రైతులు ఇచ్చినట్టున్నారు. వాళ్ళందరికీ కూడా కాలనీస్ నిర్మించి ఇల్లు ఇచ్చినాడు. సో రైతులు హ్యాపీ, పనులు జరిగినాయి. సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ భోగాపురం ఎయిర్పోర్ట్కు భూమి పూజ చేసి పనులు మొదలు పెట్టినాడు.
అంటే టీడీపీ ఓన్లీ ఫైళ్ళకి మాత్రం పరిమితమైంది కానీ దానికి ఇంకా కనీసం దాని స్టోన్ కూడా వేయలేదు అంటారు.
ఆయన రాయేసినాడు.
కనీసం ఒక్క రాయి కూడా.
మన జగన్మోహన్ సార్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ఎయిర్పోర్ట్ కు కావాల్సినటువంటి పరిమితులన్నీ కూడా తెచ్చినాడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. తెచ్చి స్టార్ట్ చేయించి ఆయన ఒక అధికారిక సభలో మాట్లాడినాడు. అంటే
స్టేజ్ పైన
భూమి పూజ చేసినప్పుడు స్టేజ్ పైన మాట్లాడినాడు. 2026 మార్చి ఏప్రిల్ కల్లా ఇక్కడ ఫ్లైట్లు ల్యాండ్ కావాలా, టేక్ ఆఫ్ తీసుకోవాలన్నాడు. అట్లనే జరిగింది కదా. అట్లే 100% 100కి 100% మనం ప్రీవియస్ మన జగన్ సార్ వాయిస్ అది స్పీచ్ విన్నామంటే 100కి 100% ఆయన చెప్పినట్లు ఒక 10-15 డేస్ లేదా 1 మంత్ పీరియడ్ అంతే.
అవును అవును.
లేటా ఆలస్యమా ముందుగానో ఫ్లైట్ ల్యాండ్ అయింది ఎయిర్ ఇండియాది. దాంట్లోంచి మన ఇప్పుడు ప్రజెంట్ ఏవియేషన్ రామ్మోహన్ నాయుడు గారు దిగినారు. దిగి ఆయన మోడీ స్టైల్లో చెయ్యి ఊపుకుంటూ వచ్చినారు. ఏంటది అంతా జగన్ సార్ ప్రభుత్వ హయాంలోనే జరిగిన పనులన్నీ.
కానీ ఇప్పుడు వాళ్ళు మాత్రం ఓన్లీ వచ్చి ఫ్లైట్ అన్ని పనులు అయిపోయిన తర్వాత వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఫ్లైట్ ఎగిరింది.
సరే, వాళ్ళ అదృష్టం బాగుంది కాబట్టి గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళ టైం వాళ్ళ చేతుల మీదుగా ఓపెన్ అయింది.
అన్న, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి హాట్ టాపిక్ ఇప్పటికీ యువత కానీ ఆంధ్రప్రదేశ్ మరవలేనటువంటి ఒకటే ఒక ఆయుధం వైసీపీకి. పీపీపీ మెడికల్ కాలేజీల పైన నెక్స్ట్ ఫర్దర్ జరుగుతున్నటువంటి వైసీపీలో ఏం జరుగుతుంది?
యాక్చువల్గా జగన్ సార్ దాని మీద గట్టిగా స్టాండ్ అయ్యి ప్రభుత్వం కట్టించిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాల, ఆ కట్టించిన మెడికల్ కాలేజీల ద్వారా పేదలకు వైద్యం అందాల, కట్టించిన మెడికల్ కాలేజీల ద్వారా సీట్లన్నీ కూడా ఎవరైతే ఈ మెడికల్ ఎంట్రన్స్ రాస్తారో వాటి ద్వారానే ఫిలప్ కావాలా, ప్రైవేట్ కోటా అంటూ ఉండకూడదు అనే మంచి ఒక ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రంలో దీన్ని ప్రజలకు సరిగా తెలియదు ఈ పీపీపీ అంటే ఏందనేది. కానీ ప్రతి ఒక్కరికి అవగాహన తెచ్చి, అంటే సామాన్య కుటుంబం నుంచి ఒక టాప్ లెవెల్ లీడర్ వరకు కూడా ఒక అవగాహన తీసుకొచ్చి అందరినీ ఈరోజు ఆయన అటువైపు మోటివేట్ చేసినాడు. రియల్లీ ఈ క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ సార్ది. వాస్తవం చెప్పాలంటే 17 మెడికల్ కాలేజీలు భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా తెచ్చి కట్టి ప్రజలకు అంకితం చేసిన వ్యక్తి ఎవరు లేరు.
దాన్ని ఎవరు అంటే క్లుప్తగా ఎన్ని మెడికల్ షాపులు అంటే ఎన్ని మెడికల్ కాలేజీలు ఓపెన్ అయిన ఉన్నాయి, అంటే తెరిచి ఉన్నాయి?
5 మెడికల్ కాలేజీలు పూర్తిగా అయ్యి వాటిలో విద్యార్థులు చేరి అంతా అంటే ఒక మెడికల్ కాలేజీకి ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో అవన్నీ ఇచ్చేసినాడు 5ంటికి. మన వైసీపీ ప్రభుత్వ హయాంలోనే స్టార్ట్ అయిపోయినాయి. మిగిలిన 12 కాలేజీలలో ఒక 5, 6 కూడా పూర్తి స్థాయిలో పనులు అయిపోయినాయి. అటువంటి సమయంలో ఆయన ప్రైవేట్కి ఇవ్వాలంటున్నాడు. నువ్వు ప్రైవేట్కి ఇచ్చే, నేను ఒక్కటే ఒకటి అడుగుతున్నా, ఆయన 40 ఏళ్ళ సీనియరు పెద్దలు ఎవరికైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఒక లీడర్, ఆయన కూడా నేను చాలా చిన్న వ్యక్తి ఆయన కూడా చెప్తున్నా. ఇప్పుడు నువ్వు కూటమి ప్రభుత్వంలో పనిచేస్తున్నావు అవునా కదా, నీకు ఇప్పుడు పోయి నువ్వు తీసుకురా మెడికల్ కాలేజ్ నీ పేరు మీద తెచ్చుకోక తెచ్చి ప్రైవేట్ వ్యక్తులకి మీ ప్రభుత్వ హయాంలో కట్టించండి. ఇప్పుడు ఎవరో కట్టిన దానికి ఎవరికో పుట్టిన పిల్లకు నువ్వు తండ్రి అన్నట్టు నీ సంగతి
ఆయన సూత్రం ఆయనకే భయపడుతుంది.
అంతే కదా. ఇప్పుడు ఆ లూలుకు
లులు.
విజయవాడ బస్ స్టాండ్ లూలు ఇచ్చినారు, ఎంత ఖరీదైన స్థలం అది. ఆడ విశాఖపట్నంలో 14 ఎకరాలు లూలుకు ఇచ్చినారు 90 పైసలకు. ఇదే లూలు అనే సంస్థ గుజరాత్ లో 16 ఎకరాలు గవర్నమెంట్ ఆఫ్ గుజరాత్ దగ్గర కొనింది.
అవును.
500 కోట్లు కొన్నారు. ఏమి ఈడ కొనలేరా? కొంటే 500 కోట్లు 1000 కోట్లు వస్తే నువ్వు ఇచ్చే ప్రతి నెల ఇచ్చే పెన్షన్లు అంతో ఇంత ఉపయోగపడతాయి కదా. ఇప్పుడు పెన్షన్స్ కూడా నువ్వు ప్రతి నెల పెన్షన్ 3,000 కోట్లు 4,000 కోట్లు ఇస్తున్నావు. ఇట్లాంటివి ఏమో క్యాష్ చేసుకుని ప్రజలకు అందియాలి. కానీ నువ్వు 90 పైసలకు వాళ్ళకి ఇచ్చి 90 పైసలకు ఇస్తున్నావు, ప్రతి నెల ప్రతి మంగళవారం 3-4 వేల కోట్లు అప్పు తెచ్చుకుంటున్నావు. ఎవరు చెప్పినారు ఇది? ఇప్పుడు లూలు అంటే ఎన్నో సంస్థలు వస్తున్నాయి. సరే, ఆడ 10 కోట్ల రూపాయలు ఉంది ఎకరం, 5 కోట్లకి.
అన్న ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పథకాలు ఇవ్వలేకపోతున్నారు. అంటే సూపర్ 6 పథకాలు పూర్తిగా అమలు కానప్పటికీ కూడా ఇప్పుడు హాట్ టాపిక్ అయినటువంటి అమరావతిలో 750 కోట్లతో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేస్తారు.
1700.
దానిపైన వైసీపీ స్పందన ఏంటి?
యాక్చువల్గా ఇప్పుడు గుజరాత్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ని పెట్టినారు వాళ్ళు. పెట్టినప్పుడు కూడా కొంతమంది విమర్శించినారు 3000 కోట్ల రూపాయలతో. ఆయన స్వతంత్ర సమర యోధుడు, ఆయనది పెట్టినారు, ఓకే.
సర్దార్ వల్లభాయ్.
ఈయన ఎవరు? ఈయన ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక గొప్ప నటుడు ఆంధ్రప్రదేశ్లో. దాని తర్వాత రాజకీయాల్లోకి వచ్చినాడు, మంచి మార్పు తీసుకొచ్చినాడు, గొప్ప వ్యక్తి. ఆయనది పెడితే పార్టీ తరపునో కుటుంబం తరపునో పెట్టండి, అంతేగాని ప్రజలు ఇప్పుడే ప్రజలు కట్టిన ప్రతి పన్ను నువ్వు తీసుకుపోయి ప్రతి రూపాయి నువ్వు తీసుకుపోయి అమరావతిలో పెడుతున్నావు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 7,500 కోట్లతో ఎన్టీఆర్ విగ్రహం పెట్టబోతున్నారని ఆల్రెడీ మున్సిపల్ మంత్రి నారాయణ కూడా చెప్పినాడు. దాన్ని వైసీపీ ఎలా చూస్తుంది?
ఇప్పుడు రాష్ట్రంలో 2024 ఎలక్షన్లో మేనిఫెస్టో రిలీజ్ చేసినారు టీడీపీ వాళ్ళు. జగన్ సార్ ఇచ్చే పథకాలను ఇస్తూ సూపర్ 6 పథకాలు ఇస్తామని చెప్పినారు. ప్రజలు ఆశ పడినారు. జగన్ సార్ ఇచ్చే పథకాలను ఇస్తూ అమ్మఒడి, ఆసరా, రైతు భరోసా, ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ ఇస్తూ కూడా మళ్ళీ ఈ సూపర్ 6 ఇస్తామని ప్రజలు ఆశపడినారు, ఓటేసినారు. సరే, ఏ ఓటేసినారు, లేట్గానైనా తెలుసుకున్నారు వీళ్ళు ఏమి ఇవ్వరని చెప్పి. సూపర్ 6 నీకు ఏమి ఇచ్చినారు చెప్పండి? మనము ఇచ్చిన రైతు భరోసా ఇవ్వలేకపోయినారు. తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ వేల కోట్లు పెండింగ్ ఉంది. ఆరోగ్యశ్రీ దాదాపుగా బంధుగానికి వచ్చింది, ఆడ 6,000 7,000 కోట్లు పెండింగ్ ఉన్న బిల్స్. ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు దాదాపుగా ఇప్పుడు ఎవరన్నా ఒక ఆరోగ్యశ్రీ కింద పోతే 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది అనుకోండి ఆపరేషన్కు, వాళ్ళు ముందే చెప్తున్నారు మీరు ఒక 30,000 40,000 పెట్టుకోవాలి చూడండి. సరే, ఇంకా 60,000 మిగులుతుంది, 30-40,000 పెట్టుకుంటున్నారు కూడా. 1,00,000 రూపాయల ఆపరేషన్కు 40,000 రూపాయలు ఖచ్చితంగా పేషెంట్ పెట్టుకోవాలి ఖర్చు. మీరు ఏదన్నా కానీ మీరు ఉన్నారు కదా, మీరు ఇక్కడ మనకు కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, మీకు తెలిసిన హాస్పిటల్ కనుక్కుంటే చెప్పొచ్చు. అట్లా అంటే ఇప్పుడు ప్రభుత్వము పెట్టుబడి లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ అనేది ప్రైవేట్ వాళ్ళతో వసూలు చేసి తర్వాత రిలీజ్ చేయాలి, అది ఇవ్వటం లే. రెండవది, ఆరోగ్యశ్రీలో కూడా ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు గవర్నమెంట్కు ఫ్రీగా ఆపరేషన్ చేసి తర్వాత బిల్స్ పెడుతున్నారు, అది రావట్లే వాళ్ళకు. ఆ డబ్బులు నువ్వు ప్రజల కాడనేమో జరిగింది, కానీ వీళ్ళు నిలబడిపోతున్నారు ఇలా. ఇప్పుడు ఎన్టీ రామారావు విగ్రహం పెట్టాలని చంద్రబాబు నాయుడు వీళ్ళు అనుకుంటున్నారు. ఎన్టీ రామారావు గారు బ్రతుకున్నప్పుడు ఆయన వీళ్ళు ప్రేమగా చూడలేకపోయినారు చివరి చివరి రోజుల్లో.
అవును అవును.
ఆయనను ఎంతసేపు టెన్షన్కు గురి చేసి గురి చేసి మనోవేదనకు గురి చేసి పాపం ఆయన చనిపోయా. అప్పుడు లేని ప్రేమ ఇప్పుడు ఎందుకు విగ్రహం పెడితే వస్తుందా? ఏదో ప్రజలు నిన్ను ఇప్పుడు ఎందుకు ముఖ్యమంత్రి చేశారని వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే స్కీమ్స్ అన్ని ఇస్తాడని చెప్పి. ఏం స్కీమ్స్ ఇవ్వటం లే ఆయన. ప్రతి మంగళవారం అప్పు, అంతకు మించి ఏం లేదు చూడాల్సింది. స్టేట్లో ఆర్థిక పరిస్థితి పడిపోయింది, జిఎస్టీ సరిగ్గా రావట్లే, స్టేట్ జీడిపి పడింది, అన్ని రకాలుగా మనం వెనకాల పడిపోయినాం.
అవును.
ఇది ఈరోజు ముఖాముఖి కార్యక్రమంలో. నెక్స్ట్ మళ్ళీ ఇంకో వ్యక్తితో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొందాం. నమస్కారం.